పార్లమెంట్ ఎన్నికలలో విధులు నిర్వహించేవారు ఎన్నికల శిక్షణ కార్యక్రమానికి తప్పక హాజరు కావాలని, హాజరు కాకపోతే శాఖాపరమైన చర్యలు తప్పవని తాండూరు ఆర్డీఓ శ్రీనివాసరావు పేర్కొన్నారు. బుధవారం తాండూరు పట్టణంలోని నెంబర్ 1 పాఠశాలలో పార్లమెంట్ ఎన్నికలలో విధులు నిర్వహించే వారికి శిక్షణ తరగతులను ఏర్పాటు చేశారు. ఈ శిక్షణ తరగతులను ఆర్డీఓ శ్రీనివాసరావు పరిశీలించారు. ఈ సందర్భంగా ఆర్డీఓ శ్రీనివాసరావు మాట్లాడుతూ కలెక్టర్ ఆదేశాల మేరకు పార్లమెంట్ ఎన్నికలు సజావుగా జరిగేందుకు శిక్షణ తరగతులను నిర్వహించడం జరుగుతుందని అన్నారు. ఈ శిక్షణ తరగతులకు విధులు కేటాయించిన వారు తప్పక హాజరు కావాలని అన్నారు. కొంతమంది గైర్హాజరవుతున్నారని, అలాంటి వారికి చర్యలు తీసుకోబడతాయని పేర్కొన్నారు. అసెంబ్లీ ఎన్నికలను సజావుగా నిర్వహించిన తరహాలోనే పార్లమెంట్ ఎన్నికలు సజావుగా జరిగేందుకు అందరూ సహకరించాలని, అందుకు శిక్షణ తరగతులు పాల్గొనాలని సూచించారు. శిక్షణ తరగతులకు ఆబ్సెంట్ కావద్దని హెచ్చరించారు.
ఈరోజు తాండూరు అసెంబ్లీ నియోజకవర్గం సంబంధించి చేవెళ్ళ పార్లమెంటు 10 నియోజకవర్గంకు గాను ఈరోజు ప్రిసైడింగ్ అధికారులు, సహాయ ప్రిసైడింగ్ అధికారులు మొత్తము 300 మందికి గాను ఈరోజు శిక్షణా కార్యక్రమం ఏర్పాటు చేయడం జరిగింది. ఈ యొక్క శిక్షణా కార్యక్రమంకు 300 మందికి గాను 275 మంది మాత్రమే హాజరైనారు. బ్యాలెన్స్ 25 మంది గైర్హాజరైనారు. వీళ్లకు రేపు కూడా అవకాశం ఇవ్వడం జరుగుతుంది. రేపు కూడా వాళ్ళకి ట్రైనింగ్ ఉంటుంది. ఈ 25 మంది రేపు కూడా ట్రైనింగ్కి అటెండ్ కావచ్చు. వీళ్ళు 25 మంది ఎవరైతే ఆబ్సెంట్ అయినారో వాళ్ళు ఈ యొక్క ట్రైనింగ్ కార్యక్రమంకి హాజరు కానట్లయితే వాళ్ళ మీద కలెక్టర్ గారి ఆదేశాల మేరకు, ఎలక్షన్ కమిషన్ ఆదేశాల మేరకు క్రమశిక్షణ చర్యలు తీసుకోవడం జరుగుతుంది. ఈ యొక్క సహాయ ప్రిసైడింగ్ అధికారులు, సహాయ ప్రిసైడింగ్ అధికారులు ఈ యొక్క ఎన్నికల విధులు ఏ విధంగా చేయాలి, శిక్షణా కార్యక్రమం ఇవ్వడం జరుగుతుంది. దాంట్లో వాళ్ళకి ఏమైనా అనుమానాలు కానీ, ఏమైనా డౌట్లు కానీ ఏమైనా ఉన్నట్లయితే నివృత్తి చేసుకోవాలి. ఈ యొక్క గతంలో అసెంబ్లీ ఎన్నికలు ఏ విధంగా అయితే విజయవంతం చేశారో అదేవిధంగా పార్లమెంట్ ఎన్నికలు కూడా విజయవంతం చేస్తారని చెప్పి ఈ యొక్క శిక్షణా కార్యక్రమం హాజరైనటువంటి సహాయ ప్రిసైడింగ్ అధికారులు, ప్రిసైడింగ్ అధికారులకు నా యొక్క నమస్కారం తెలియజేస్తాను.
షేర్ చేయండి. కోసం ఛానల్ ని సబ్స్క్రైబ్ చేయండి. అలాగే ఇక్కడ ఉండే ఈ గంట సింబల్ ని క్లిక్ చేయండి. మేము అప్డేట్ చేసే ప్రతి వీడియో నోటిఫికేషన్స్ మీకు వచ్చేస్తాయి.